శిష్యులు యేసుప్రభు గారితో తిరిగారు, కానీ ఆయన ఆటంకపరిచేవారిగా ఉన్నారు. నా భక్తి, నా యొక్క భక్తి ఏ విధంగా ఉంటుందంటే ఆటంకపరిచేదిగా ఉంటుంది. మన సహోదరులు ఎవరైనా వాసం ఉంటున్నారు అంటే వారు బలహీనురాలువు, నువ్వు భోంచేసే, లేకపోతే నీరసపడిపోతావు, బలహీనపరుస్తారు అంటూ మనమే వారికి ఆటంకంగా మిగులుతాం. రెండోదిగా ప్రతి క్షణంలో కూడా వారు బలహీనులైపోతారేమని భయముతో వారితో మనం మాట్లాడుతూ ఈ టైంలో ఎలాగుండు, ఇన్నింటికి ఎలా ప్రార్థన చేయి, ఇంతవరకు అని ప్రతి క్షణంలో కూడా ఆటంకపరుస్తాం. బలహీనుడైపోతాడు, ఎంతసేపు కూర్చోకూడదు, ఎంతసేపు వాక్య ధ్యానం ఇల్లోకి వెళ్తే బలహీనుడు అయిపోతావు అని ప్రతి దాంట్లో బలహీనుడు బలహీనుడు అని గుర్తు చేస్తూ ఉంటాం. రెండోదిగా ఆటంకం ఏంటో తెలుసా? నీ యొక్క ఆత్మీయ జీవితంలో నువ్వు ఏ విధంగా ఆటంకంగా ఉంటున్నావు? నీ ఆత్మీయ జీవితంలో నీవు నీవే ఆటంకంగా ఉంటున్నావా? ఆటంకపరుచుకుంటే నీ భక్తిలో నీ శరీరం గెలుస్తూ ఉంటుంది, నీ ఆత్మీయత పడిపోతూ ఉంటుంది. నీవే ప్రొద్దుట లేగాలి, నీకు నీవే ఆటంకంగా బలహీనురాల్ని. నీవే పొద్దుట లేసి ప్రార్థన చేయాలంటే ఆటంకంగా ఉంటున్నావా? ఏ విధమైన ఆటంకంలో నీవు ఉంటున్నా నా తల్లి, నా సహోదరుడా? ఆటంకంని అధిగమించితేనే క్రీస్తు చెంతకు చేరగలమని ఈ వాక్యం ద్వారా మనం మాట్లాడుకోవచ్చు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీకు నాకు చెప్తుంది ఏంటంటే, ఆటంకముగా ఆటంకాన్ని చూడవద్దు, ఆటంకాన్ని అధిగమించి చూడు, క్రీస్తు చెంతకు చేరగలుగుతాం.